ట్రూ డౌన్ ఛార్జెస్ అన్నింటినీ కూడా తగ్గించే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంది. దాని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లులు కూడా తగ్గేటటువంటి పరిస్థితి వచ్చింది. సో ఈ విధంగా మనందరం కూడా చూస్తే ప్రతి ఒక్కరూ కూడా వారు హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల కానీ అందరూ కూడా ప్రతి కుటుంబం ఈరోజు చాలా సంతోషంగా ఉన్నామని చెప్పే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మనం GST కూడా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు GST two point జీరోని ఆగస్టు పదిహేనుని ఏదైతే అనౌన్స్ చేశారో దాన్ని కూడా ఈరోజు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ GST two point zero వలన ప్రతి కుటుంబానికి దాదాపు పదిహేను వేల రూపాయలు ఆదా అయ్యే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తుంది. అన్ని రంగాల్లోనూ కూడా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు కానీ, మన ఇంట్లో వాడుకునేటటువంటి టూత్ పేస్టుల దగ్గర నుంచి పప్పులు ఉప్పుల దాకా, అదేవిధంగా నెయ్యి, పాలు, వెన్న, ఈ విధంగా ప్రతి నిత్య మనకి నిత్యావసర వస్తువులు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా జిఎస్టీలు తగ్గించి ఈరోజు రేట్లు తగ్గే విధంగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకి టీవీ పెట్టుకోవాలన్నా, రిఫ్రిజిరేటర్లు కొనుక్కోవాలన్నా, వాషింగ్ మిషన్ కొనుక్కోవాలన్నా, ఏసీలు పెట్టుకోవాలన్నా వాటి ధరలు తగ్గించేటటువంటి పరిస్థితి. మరొక పక్క రైతులందరికీ కూడా వ్యవసాయ యాంత్రీకరణ పెరిగే విధంగా వ్యవసాయ యాంత్రీకరణ మీద కూడా GST తగ్గించి ఈరోజు వ్యవసాయాన్ని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇంకా అందుబాటులోకి యాంత్రీకరణ తీసుకొచ్చే విధంగా, అలాగే విద్యకు సంబంధించినటువంటి విద్యా సేవలు, విద్యకు సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ, అలాగే బీమా సౌకర్యం. ఈరోజు బీమా చేయించుకోవాలంటే గతంలో ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేది, కానీ ఈరోజు జీరో పర్సెంట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా బీమా సౌకర్యాన్ని కల్పించారు. అదేవిధంగా ప్రత్యేకంగా మందులు ఏదైతే ఉన్నాయో మందుల మీద జిఎస్టీని తగ్గించారు. ఈ విధంగా తీసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా పెద్ద ఎత్తున ఆదా అయ్యే విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు చర్యలు తీసుకుంది. GST టూ వలన వచ్చేటటువంటి ఫలితాలు కూడా రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుంది. ఇది ఈరోజు ఎకానమీ పెరుగుతుంది, ప్రతి కుటుంబానికి కూడా పొదుపు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఆదా అవుతుంది. ప్రతి కుటుంబానికి కూడా GST రే వలన తగ్గడం వలన వారు నెల నెల ఖర్చు పెట్టే దాంట్లో కూడా ఆదా పెరుగుతుంది. ఆ విధంగా మహిళలందరికీ కూడా ఒక ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక స్వావలంబన వచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆ విధంగా దీనికి జిఎస్టీని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా అవగాహన కల్పించే విధంగా మీరు, మేము, పబ్లిక్ అందరూ కూడా, మీడియా వారు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రచారం కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.